ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
నీవు ఆ ప్రవక్తవా అని అడుగగా కానని ఉత్తరమిచ్చెను. కాబట్టి వారు నీవెవరవు? మమ్ము పంపిన వారికి మేము ఉత్తరమియ్యవలెను కనుక నిన్ను గూర్చి నీవేమి చెప్పుకుంటున్నావని అతన్ని అడిగిరి. యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఇరవై రెండో వచనం. ఎవరైనా నిన్ను నీవెవరని అంటున్నావు అని నిన్ను గూర్చి ఎవరైనా యూదా మత పెద్దలు బాప్తిసమిచ్చు యోహానుని అడిగినట్లు అడిగారనుకో, నీ సమాధానం ఎలా ఉంటుంది? ఇక్కడ యోహాను ప్రతిస్పందన యెషయా ప్రవచన వాక్కుని బట్టి, నేను ప్రభువు త్రోవ సరాలము చేయుడి అని అరణ్యంలో ఎలుగెత్తి చెప్పు ఒకని శబ్దం అని చెప్పాను. అనగా యోహాను తన గూర్చి తనకు ఏమి అనిపించిందో లేదా ఇతరులు తనను గురించి ఏమి చెబుతున్నారో చెప్పే బదులు దేవుడు తన గురించి ఏమి చెప్పారో చెప్తున్నాడు. నీవు ఇలాగే స్పందించగలవా? దేవుడు నీ గురించి ఏమి చెప్పారో అనగా, నేను ప్రతిభావంతుణ్ణి, నేను విజయం సాధించాను, నేను సంపన్నుడను, నేను స్వతంత్రుడను, నేను విలువైన వాడిని, నేను ఒక కళాఖండాన్ని అని నీవు ఎందుకు చెప్పడం ప్రారంభించకూడదు? నీ గురించి నీవు చెప్పేది వాస్తవం అవుతుంది. నీ గురించి నీవు ప్రవచించేది నెరవేరే హక్కును ఇస్తుంది. కనుక నేను క్రమశిక్షణ లేనివాడిని, నేను ఈ పరిసరాల నుండి ఎప్పటికీ బయటపడలేను, నేను ఈ వ్యసనానికి ఎప్పటికీ వదులుకోలేను అని ఇప్పుడు నీ గురించి ప్రతికూల విషయాలు చెప్పటం మానుకో. నీవు నమ్మినట్లుగా నీవు మారబోతున్నావు. నీవు అనుభూతి చెందాల్సిన అవసరం లేదు. నీవు దానిని నమ్మాలి. నీవు దానిని ఎక్కువ కాలం విశ్వసిస్తే దానిని అనుభూతి చెందటమే కాకుండా నీవు అది నెరవేరటం చూస్తావు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నేను నీ వాడిని కాబట్టి నేను ఎవరినని నిర్వచించే హక్కు మీకు మాత్రమే ఉన్నందుకు మీకు వందనములు. మీరు నన్ను ఆశీర్వదించబడిన వానిగా, విమోచింపబడిన వానిగా, క్షమింపబడిన వానిగా, ఆరోగ్యవంతుడైన వానిగా, జయించిన వ్యక్తిగా మరియు ఒక కళాఖండంగా పిలిచినందుకు మీకు వందనములు. మీరు నన్ను పిలిచిన విధంగానే నేను నన్ను పిలుచుకుంటాను. యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి, ఆమేన్.